న్యూ ఇయర్ కిక్కు 1694 కోట్లు. ఇది వారం రోజుల్లో అమ్ముడైన లిక్కర్ లెక్కలు. 3 రోజుల్లోనే 920 కోట్ల మద్యం అమ్మకాలు. డిసెంబర్లో పుంజుకున్న సేల్స్. గత నెలలో 3800 కోట్ల బిజినెస్. సో చూసారు కదా, మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం, న్యూ ఇయర్ సందర్భంగా మందుబాబులు కూడా కొత్త రికార్డ్ నెలకొల్పుతారు అని చెప్పేసి. అదేవిధంగా నిన్న న్యూ ఇయర్స్ కిక్కు, సో నిన్న కంప్లీట్గా 1694 కోట్ల వరకు నిన్న బిజినెస్ జరిగిందంట. అది కూడా మెయిన్గా లిక్కర్ బిజినెస్. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా రాష్ట్రంలో రికార్డ్ స్థాయిలో మద్యం విక్రయాలు జరిగాయి. డిసెంబర్ 31 అర్ధరాత్రి 12 గంటల వరకు లిక్కర్ సేల్ జోరుగా సాగింది. గత వారం రోజులుగా మద్యం నిల్వలు పెట్టుకున్న వైన్స్లో బార్ల స్టాక్ను పూర్తిగా అమ్మేసుకున్నాయి. మద్యం డిపోల నుంచి డిసెంబర్ 23 తేదీ నుంచి 31 వరకు 1694 కోట్లు విలువైన మద్యం సప్లై కాగా మొత్తం సేల్ అయింది. ప్రతిరోజు యావరేజ్గా 200 కోట్ల విలువైన లిక్కర్ సరఫరా జరిగింది. దీంతో ఒక్క డిసెంబర్ నెలలోనే 3805 కోట్ల విలువైన 38.7 లక్షల లిక్కర్ కేసులు 45.09 కేసుల బీర్లు అమ్ముడుపోయినట్లు ఎక్సైజ్ శాఖ చెప్పింది. సో ఇట్లా ఈ విధంగా మందుబాబులు కంప్లీట్గా రికార్డు కొట్టిరు.